ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న శత్రువు దొరికేసే సమయం వచ్చేసింది. తులా రాశి వారికి మార్చి 10న అతిపెద్ద సంఘటన. ఒక మగ మనిషి మిమ్మల్ని వెతుకుతున్నాడు. అసలు మార్చి 10న తులా రాశి వారికి జరగబోయే ఆ అతిపెద్ద సంఘటన ఏంటి అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తులారాశి ఇది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందికి వస్తారు. అసలు తులారాశి వారు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న శత్రువు ఏ విధంగా దొరుకు అనే విషయాన్ని తెలుసుకోబోయే కన్నా ముందు అసలు తులారాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే కొన్ని మంచి మరికొన్ని మిశ్రమ ఫలితాలుగా అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా తులారాశికి చెందిన వారికి కుటుంబ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఇలా అన్ని విధాలుగానూ కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగానూ కూడా తులారాశి వారికి చాలా వరకు మంచి ఫలితాలుగానైతే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా తులారాశికి చెందిన వారికి ఉద్యోగస్తులకు ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే తులారాశికి చెందిన ఉద్యోగస్తులకు ఉద్యోగపరమైన జీవితంలో అయితే చాలా వరకు కూడా గతంలో నుంచి ఉన్న ఇబ్బందులన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. అయితే ముందుగా తులారాశికి చెందిన వారికి ఉద్యోగంలో సహ ఉద్యోగుల సహకారం కానీ, పై అధికారుల మద్దతు కానీ అయితే ఈ సమయంలో పూర్తిగా లభించబోతున్నాయనే చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో 9వ ఇంట్లో కుజుడు ఉండటం వల్ల అయితే మాత్రం కొంతవరకు మిశ్రమ ఫలితాలుగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పాలి. అయితే ఉద్యోగ మార్పు కోసం అవకాశాలు కూడా అయితే ఈ సమయంలో తులారాశి వారికి ఉండబోతున్నాయనే చెప్పాలి. కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా అయితే వస్తాయనే చెప్పుకోవచ్చు. అయితే వాటన్నిటినీ అయితే సక్రమంగా ముందుకు వెళ్తే కనుక అన్నీ కూడా మీకు చాలా మంచి ఫలితాలను అయితే ఇస్తుందనే చెప్పాలి. అలాగే ప్రభుత్వ రంగాల్లో పనిచేసే వారికి కూడా చాలా మంచి ఫలితాలుగా ఉండవచ్చనే చెప్పవచ్చు. అయితే IT రంగాల్లో పనిచేసే వారికి కూడా చాలా మంచి అవకాశాలు అనేవి ఉండబోతున్నాయనే చెప్పుకోవాలి. వారికి అయితే సహ ఉద్యోగులతోనూ పై అధికారులతోనూ మంచి సంబంధాలు కూడా అయితే నెలకొంటాయనే చెప్పాలి. అయితే పని ఒత్తిడి పెరగడంతో కొంతవరకు ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారనే చెప్పుకోవచ్చు. అయితే పనిలో మీ పనితీరుకి గుర్తింపు కూడా అయితే ఈ సమయంలో లభించబోతుందనే చెప్పాలి. అధికారులతో వివాదాలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. అయితే కొత్త ప్రాజెక్టులు చేపట్టే అవకాశం కూడా ఉంటుందనే చెప్పుకోవచ్చు. విదేశీ ఉద్యోగ అవకాశాలు అనేవి కూడా చాలా అధిక మొత్తంలో ఉండబోతున్నాయనే చెప్పాలి.
అలాగే ఈ సమయంలో విదేశీలకు సంబంధించిన అనుభవాలు కూడా అయితే ఏర్పడతాయనే చెప్పుకోవచ్చు. అయితే ఉద్యోగంలో స్థిరమైన లాభాలు అనేవి కూడా ఉంటాయనే చెప్పాలి. అయితే జీవిత భత్తాలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అయితే పనిలో మార్పు చేసుకునే వారికి అనుకూలంగా అయిన సమయంగానే చెప్పుకోవచ్చు. తోటి ఉద్యోగస్తుల సహకారం కూడా లభిస్తుందనే చెప్పాలి. కొత్త నైపుణ్యత నేర్చుకునేందుకు అవకాశాలు అనేవి ఉండబోతున్నాయనే చెప్పుకోవచ్చు. అయితే వృత్తిపరమైన శిక్షణ కార్యాలయాల్లో పాల్గొంటారనే చెప్పాలి. ఉద్యోగానికి సంబంధించిన ప్రయాణాలు కూడా అయితే చేయవలసి వస్తుందనే చెప్పుకోవచ్చు. ఇక తులారాశికి చెందిన వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితంలో అయితే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయనే చెప్పుకోవాలి. అయితే వ్యాపార రంగంలో లాభదాయకంగా అయితే ఉంటుందనే చెప్పుకోవచ్చు. కొత్త వ్యాపార అవకాశాలు కూడా వస్తాయి. పాత వ్యాపార భాగస్వాములతో విభేదాలు తలెత్తవచ్చు. కొత్త భాగస్వాములతో చేరడం వల్ల అయితే మాత్రం వ్యాపార విస్తరణకి ఇది బాగా కలిసి వస్తుందనే చెప్పాలి. ప్రభుత్వ అనుమతి కూడా చాలా సులభంగా లభిస్తుందనే చెప్పుకోవచ్చు. వ్యాపార రీత్యా బ్యాంకు రుణాలు కూడా చాలా సులభంగా అయితే మంజూరు అవుతాయనే చెప్పుకోవాలి. అయితే వ్యాపార ప్రయాణాలు ఫలవంతం అవుతాయనే చెప్పవచ్చు. కొత్త ఒప్పందాలు కూడా కుదురుతాయనే చెప్పాలి. పోటీదారులతో పోటీ కూడా మీకు చాలా వరకు పడవలసి వస్తుందనే చెప్పుకోవాలి. మార్కెటింగ్ వ్యూహాల్లో చిక్కుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ సమయంలో నూతన వ్యాపారాల విషయాల్లో మాత్రం టెక్నాలజీని ప్రవేశపెడతారనే చెప్పాలి. అలాగే ఉద్యోగ సంబంధించిన పనులు కూడా అయితే చాలా తొందరగా అయితే ముందుకు వెళ్తాయనే చెప్పుకోవచ్చు. ఇక ఆర్థిక పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక పరమైన జీవితంలో అయితే మాత్రం ఈ తులారాశి వారికి చాలా అధిక మొత్తంలో మెరుగ్గా అయితే ఉండబోతుందనే చెప్పాలి. అయితే శని ఐదవ ఇంట్లో ఉండటం వల్ల అయితే మాత్రం స్థిరమైన ఆదాయం అయితే లభిస్తుందనే చెప్పాలి. పెద్ద పెట్టుబడులు మంచి లాభదాయకంగా అయితే వస్తాయనే చెప్పవచ్చు. అయితే అనవసరపు ఖర్చులు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అనారోగ్య సమస్యల కారణంగా అయితే ఆర్థికంగా వైద్య ఖర్చులు అనేవి రావచ్చు. అలాగే పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే ముందు మాత్రం నిపుణుల సలహాలు తీసుకోవడం చాలా మంచిదిగా చెప్పుకోవాలి. స్థిరాస్తి కొనుగోలు చేసే విషయాల్లో కూడా జాగ్రత్తగా అయితే నిర్వర్తించుకోవాలనే చెప్పాలి. అలాగే వ్యాపారాల్లో కొత్త భాగస్వాములు చేరవచ్చనే చెప్పుకోవచ్చు. బ్యాంకు రుణాలు మంజూరు కావడానికి అవకాశాలు కూడా ఉంటాయనే చెప్పాలి. పాత బాకీలు కూడా వసూలవుతాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాలనే చెప్పాలి. కుటుంబ సభ్యుల నుండి ఆర్థిక సహకారం కూడా అయితే లభిస్తుందనే చెప్పుకోవాలి. అలాగే ఆదాయానికి మించి ఖర్చు చేయడం అయితే మానుకోవాలనే చెప్పుకోవాలి. ఇక కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో అయితే ఈ తులారాశి వారికి చాలా వరకు కూడా అయితే మాత్రం మెరుగ్గా ఉంటుందనే చెప్పుకోవాలి. అయితే తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా అయితే మెరుగుపడుతుంది. సోదరి సోదరుమణుల సహకారం కూడా అయితే ఈ సమయంలో తులారాశి వారికి లభించబోతుందనే చెప్పాలి. అయితే కుటుంబ సభ్యులతో కలిసి మీరు దూర ప్రాంత ప్రయాణాలు కూడా చేసేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే పెద్దల ఆశీస్సులు మీకు మార్గదర్శకత్వంగా అయితే లభించబోతున్నాయని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. పిల్లల విద్యాభ్యాసం విషయంలో మీకు సంతోషం అయితే కనిపిస్తుందనే చెప్పాలి. అయితే వారి ప్రతిభకు గుర్తింపు కూడా అయితే లభిస్తుందనే చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులతో శుభకార్యాలు జరిపించేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పుకోవాలి. అలాగే బంధువులతో సత్సంబంధాలు కూడా అయితే నెలకొంటాయనే చెప్పాలి. అయితే గృహ నిర్మాణం, వాహన మార్పిళ్ళు చేయాలనుకుంటున్న వారికి కూడా చాలా మంచి అవకాశాలు అయితే వస్తాయనే చెప్పుకోవాలి. అయితే కుటుంబ ఆస్తుల విషయాల్లో విభేదాలు తలెత్తవచ్చు. సామరస్యంగా అయితే వాటన్నిటినీ పరిష్కరించుకోగలుగుతారనే చెప్పాలి. తల్లి ఆరోగ్యం పట్ల కూడా అయితే ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పాలి. కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు కూడా తలెత్తవచ్చు. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక తులారాశికి చెందిన వారికి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న శత్రువు ఏ విధంగా దొరికేస్తాడు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే తులా రాశి వారికి మార్చి 10న అతిపెద్ద సంఘటన అంటే మీరు చేసే పనుల్లో అయితే మాత్రం మీకు మంచి శుభవార్త అయితే వినబోతున్నారనే చెప్పవచ్చు. అలాగే ఒక మగ మనిషి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తున్నాడని చెప్పాం కదా, అయితే ఆ మగ మనిషి మీ యొక్క శత్రువు. వారి కారణంగానే మీరు మీ జీవితంలో గత కొన్ని సంవత్సరాలుగా అయితే ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులు ఎవరైతే మీ జీవితంలో ఉంటారో వారి విషయంలో అయితే అత్యంత జాగ్రత్తగా ఉండండి. చూసారు కదా, అసలు తులా రాశి వారికి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న శత్రువు ఎలా దొరికేశాడో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులా రాశి వారు ఉంటే వెంటనే వారికి వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.